వద్దిచి. రమేషు, రమేషు, ఎక్కడ పోయినా పెద్ద మీ ఆయప్ప?
లేడు, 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 ఆటో పోయినాడు.
ఆటో పోయినాడా? అప్పు తీసుకొని 3 ఏండ్లు అయింది. ఆ? అప్పు తీసుకొని 3 ఏండ్లు అయింది, ఇంకా ఇయ్యలేదు. 30,000 తీసుకొని, అది కాక వడ్డీ లేకుండా ఇచ్చినా నేను.
అదంతా మాకు కాదు.
ఆ?
అదంతా మాకు కాదయ్యా.
ఆ?
బయట వాళ్ళు
ఏమన్నా, ఎవరు కావాలన్నా?
మీ ఆయన లేడమ్మా?
లేడన్నా.
ఎక్కడ పోయినాడు?
ఆటో పోయినాడు.
కాదమ్మా, నీకు చెప్పలేదా మీ ఆయన?
చెప్పలేదు.
అప్పు వేరే వాళ్ళతో 30,000 ఇప్పించుకున్నాడని?
చెప్పలేదు.
అవన్నీ మనకు అందయ్యా.
30,000 ఇప్పి వడ్డీ లేకుండా ఏదో ఇస్తాలే మంచోడు పిల్లోడు అని నేను ఇస్తే 33.
అవన్నీ బయట చూసుకోవాలన్నా, మీరు ఇంటి వరకు వచ్చేది పద్ధతి కాదు అది.
బజార్లో చూసుకోండి.
బజార్లో చూసుకోవాలా.
ఇంటి దగ్గర వస్తే.
ఫోన్ నంబర్ ఉండదు కదా.
ఎన్ని రోజులని ఓపికగా ఉండాలమ్మా?
ఫోన్ నంబర్ ఉంటుంది కదా, ఫోన్ నంబర్.
ఫోన్ చేసింటే స్విచ్ ఆఫ్ చేసుకున్నాడమ్మా మీ ఆయన.
స్విచ్ ఆఫ్ చేసుకుంటే ఈ రోజు కాకుండా రేపు ఎత్తుతారన్నా. మీరు ఇంటి వరకు ఎందుకు వచ్చినారు?
వద్దు కానీ మా
కాదమ్మా,
ఎవరన్నా చూస్తే మాకు బయట ఏమనుకుంటారు?
కాదు.
ఎంత అప్పు?
అట్లా మర్యాదగా బతికే వాళ్ళు నాతో అప్పు ఇప్పించుకోకూడదు మీ ఆయన.
బయట ఆయప్పతో మాట్లాడుకోను, మేం చెప్పము.
అట్లా కాదు, మాకు తెలిసిందే.
పెద్దాయప్ప, నువ్వైనా నీ కొడుకు చెప్పు.
మా ఎదురు ఇచ్చినావా?
ఆ.
చెప్పు. నా ఎదురు ఇచ్చి నేను కడతా డబ్బు. పో.
అంటే ఎదురు ఇస్తే ఒక రకము, ఇయ్యకుంటే ఒక రకమా? మీ పిల్లోడు మంచోడు, తెలివితేటోడు, ఎలాంటి తాగే అలవాటు లేదు, మంచోడు, బుద్ధిమంతుడు బతుకుంటున్నాడని నేను ఇచ్చినా నేను.
అదేనా, మీరు బయట పోయి తెలుసుకోవాలన్నా. మీరు ఇంటి వరకు ఆడోళ్ళు ఉంటారు, రాకూడదన్నా, పద్ధతి కాదు.
సరేలేమ్మా, సరేలే. ఎప్పుడు వస్తాడు మీ ఆయన?
ఎప్పుడు వస్తాడు?
ఇదో రేపు దాకా చూస్తాను, లేకపోతే ఆటో పీక్కుని ఇంటికాడ పెట్టుకుంటానమ్మా నేను.
మీరు ఆటో పీక్కొద్దన్న, ఏమన్నా ఉంటే డబ్బులు అడిగి ఇప్పించుకోండి. మేము దాని మీద ఓపిక ఉన్నా అంటే ఏం పరిస్థితి బాగాలేదేమన్నా, మీరు ఓర్చుకోండి.
3 ఏళ్ళు ఓపికగా ఉన్నా.
నువ్వు ఆటో
అంత ఇచ్చినారంటే అన్ని ఏళ్ళు ఉండాలంటే ఒక 2 నెలలు ఉంటే ఏమైతుందన్నా?
నువ్వు ఆటో పీక్కొని పోయినా.
సరే, సరేలేమ్మా. మీ ఆయన వచ్చినప్పుడు ఎన్ని గంటలకు వస్తాడమ్మా మీ ఆయన?
మా ఆయన 2 గంటలకు వస్తారు.
ఆ, సరేలే, 2 గంటలకు వస్తాను. అప్పుడు వచ్చి మాట్లాడు. మీ ఆయనకి ఆటో అయినా వీళ్ళైతే పీక్కొని పోయి ఇంటికాడ నన్ను జీతగాడుగా పెట్టుకుంటా మీ ఆయనకి నేను.
అంత ఉండదు కొన్నావు.
ఆ, సరే, సరేలేమ్మా.
అంత ఉండదు.
సరేలే, సరేలే.